Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో సింపుల్గా చేసుకునే హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ హల్వాని చూపించబోతున్నానండి. స్వీట్ తినాలనిపిస్తే ఇలా తక్కువ టైంలోనే హెల్దీ స్వీట్ని తప్పకుండా ట్రై చేయండి. రుచిగా పొట్టకి హాయిగా తినేయవచ్చు. మరి ఎంతో రుచిగా హెల్దీగా సాబుదానా హల్వాని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా బౌల్లోకి పావు కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఈ సగ్గుబియ్యంలోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని తీసుకొని ఒక 3 గంటల సేపు నానబెట్టండి. మనకి సాబుదానా చక్కగా నానితే హల్వా అనేది సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఇలా వీటిని వాటర్ని తీసుకున్నాక ఒక 3 గంటల సేపు పక్కనుంచండి. 3 గంటల తరువాత సగ్గుబియ్యం చక్కగా నానాయి కదా. వీటిని నీళ్ళతో సహా మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. మనకి ఎక్కడ కూడా సాబుదానా పలుకులనేవి కనబడకుండా ఇలా స్మూత్గా గ్రైండ్ చేయాలి. ఇలా రెడీ చేసిన సగ్గుబియ్యం పేస్ట్ని రెడీగా పక్కనుంచి మరో పక్కన ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకొని నెయ్యి వేడయ్యాక కొన్ని జీడిపప్పు పలుకుల్ని తీసుకొని ఫ్రై చేయండి. ఈ హల్వాలో జీడిపప్పు ఎక్కువగా ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. కాబట్టి ఒక పావు కప్పు వరకు జీడిపప్పును తీసుకొని బాగా ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కనుంచండి. మళ్ళీ ఇదే నెయ్యిలోకి ఒక పావు కప్పు పంచదారని తీసుకొని కరిగించుకుందాం. ఇందులోనే కొంచెం వాటర్ని తీసుకొని చక్కెర కరిగి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉడికించండి. అంటే మనం పంచదారని క్యారమెల్ లాగా ప్రిపేర్ చేయాలి. ఇక్కడ నేను కొంచెం చక్కెరని తీసుకొని మిగతాదంతా బెల్లంతో చేస్తున్నానండి. ఇలా కొంచెం చక్కెర వేయడం వలన హల్వా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు చక్కెరతో కాకుండా బెల్లంతో చేయాలనుకుంటే ఈ స్టెప్ని స్కిప్ చేసి మిగతా ప్రాసెస్ అంతా సేమ్గా ఫాలో అవ్వచ్చు. చూడండి, చక్కెర పూర్తిగా కరిగిపోయి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఇందులోకి 1 గ్లాస్ వాటర్ని తీసుకోండి. ఇలా నీళ్ళని తీసుకొని కరిగించండి. ఇలా నీళ్ళని తీసుకున్నప్పుడు కాస్త చిటపటమన్నట్లు అనిపిస్తుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పాకాన్ని కరిగించండి.
ఈ పాకం కరిగాక ఇందులోకి 1 కప్పు వరకు బెల్లాన్ని తీసుకుంటున్నాను. మనం తీసుకున్న సగ్గుబియ్యానికి ఈ స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇన్ కేస్ మీరు చక్కెరని స్కిప్ చేసి ఉంటే 1.5 కప్పు బెల్లం సరిపోతుంది. చూడండి, బెల్లం చక్కెర పూర్తిగా కరిగిపోయింది కదా. ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన సగ్గుబియ్యం పేస్ట్ని తీసుకొని బాగా కలపండి. ఇలా కలిపేటప్పుడు మీకు తొందరగా కలిసిపోవాలంటే ఇలా విస్కర్ని తీసుకొని బాగా కలపండి, లేదా స్పూన్తోనే ఒకే డైరెక్షన్లో కలిపినా చక్కగా కలిసిపోతుంది. ఇదంతా చక్కగా మిక్స్ చేశాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించండి. మనకి హల్వా అనేది మరీ గట్టిగా అయ్యేంత వరకు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా ఒక 2-3 నిమిషాలు కలుపుతూ ఉడికించాక ఒక్కొక్క స్పూన్ నెయ్యిని వేస్తూ కలుపుతూ ఉడికించండి. మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా నెయ్యిని తీసుకుంటూ బాగా ఉడికించండి. మనం 3-4 స్పూన్ల నెయ్యిని కొంచెం కొంచెంగా వేస్తూ బాగా ఉడికించండి. హల్వా అనేది మరీ పలుచగా కాకుండా ఈ థిక్నెస్లో వచ్చిందంటే మనకి కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్లు. మనం చల్లారాక ఇంకా గట్టి పడుతుంది కాబట్టి ఈ స్టేజ్లోనే మనం ఫ్రై చేసిన జీడిపప్పు పలుకుల్ని మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పౌడర్ని తీసుకొని బాగా కలపండి. ఇలా బాగా కలిపి సర్వ్ చేసుకోవడమే. నేను సర్వ్ చేయడానికి ఒక బౌల్లోకి తీసుకున్నాను. దీన్ని చల్లారాక డిమోల్డ్ చేస్తున్నాను. ఇలా మనం తక్కువ టైంలోనే హెల్దీ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
మీరు కూడా ఓసారి ఈ స్వీట్ని ట్రై చేసి చూడండి. ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.